Hi, hello, నమస్తే. Welcome to our YouTube channel SSV Stories. ఈరోజు మనం చెప్పుకోబోతున్న కథ పల్లెటూరి అమ్మాయి పట్నం అబ్బాయి పార్ట్ 127. కథలోకి వెళ్ళడానికంటే ముందుగా మీరందరూ ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కండి. అప్పుడే నేను వీడియోస్ పోస్ట్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్స్ త్వరగా వస్తాయి. ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే స్టోరీ విన్న తర్వాత మీకు స్టోరీ నచ్చుతుందో లేదో కామెంట్స్లో తెలియజేయండి. లైక్స్ ఇచ్చి సపోర్ట్ చేయండి. ఓకే, ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదాం. ఇంకేమీ చేయలేక ఉసూరుమంటూ విహాన్ వైపు ఒకసారి చూసి ఆ రూమ్లో నుండే కాదు ఆ ఆఫీస్లో నుండి కూడా బయటికి వెళ్ళిపోతుంది. నిషా వెళ్ళిపోయాక కూడా ఇంకో పావు గంట తన వర్క్ చూసుకున్న విహాన్ తన సిస్టమ్ క్లోజ్ చేసి తన రూమ్ కూడా లాక్ చేసేసి తన కోసం స్పెషల్గా ఉన్న లిఫ్ట్లో కిందకి వెళ్ళిపోతాడు. విహాన్ కిందకి వెళ్ళేలోపే డ్రైవర్ కార్ని తెచ్చి ఆఫీస్ గేట్ ముందు రెడీగా పెట్టి ఉంటాడు. విహాన్ డ్రైవర్ దగ్గర నుంచి కార్ కీస్ తీసుకుని సెల్ఫ్ డ్రైవ్ చేసుకుంటూ ఆఫీస్ దగ్గర నుంచి వేగంగా ముందుకు వెళ్ళిపోతాడు. విహాన్ చాలా రేర్గా డ్రైవర్ని యూజ్ చేస్తాడు. బట్ ప్రతిరోజు డ్రైవర్ విహాన్ మూడ్ ఎప్పుడు ఎలా ఉంటుందో తెలియదు కాబట్టి మార్నింగ్ అండ్ ఈవినింగ్ విహాన్కి అందుబాటులోనే ఉంటాడు. విహాన్కి డ్రైవ్ చేసే ఇంట్రెస్ట్ లేనప్పుడు మాత్రమే కీస్ని డ్రైవర్కి ఇచ్చి కార్ డ్రైవర్ చేయమని చెప్తాడు. లేదంటే మిగిలిన అన్ని సమయాల్లో అతనే సెల్ఫ్ డ్రైవింగ్ చేసుకుంటూ వెళ్ళిపోతాడు. ఆఫీస్ నుంచి ఇంటి బాట పట్టిన విహాన్ దారిలో ఏదో ఆలోచన వచ్చి ఒక షాపింగ్ మాల్ ముందు కారుని ఆపి మాల్ లోపలికి వెళ్తాడు. స్వయంగా అతనే మాల్కి వెళ్ళడంతో అప్పటికే విహాన్ యంగెస్ట్ బిజినెస్ మ్యాన్గా ఆ సిటీలో ఒక గొప్ప పేరు సంపాదించి ఉండడం వల్ల ఆ షాపింగ్ మాల్ ఓనరే స్వయంగా విహాన్కి ఎదురు వచ్చి విష్ చేసి మరీ దగ్గర ఉండి అతనే విహాన్కి ఏం కావాలో అడిగి మరీ అతనికి కావలసినవన్నీ చూపిస్తూ ఉంటాడు. విహాన్ కొద్దిసేపట్లోనే ఆ షాపింగ్ మాల్లో తనకేం కావాలో ఆ అవుట్ఫిట్ తీసుకుని బిల్ పే చేసేసి ఫాస్ట్గా ఆ మాల్ నుండి కార్ దగ్గరికి వెళ్ళిపోతాడు. విహాన్ ఆ షాపింగ్ మాల్లో స్పెండ్ చేసిన కొద్ది సమయంలోనే జ్యూస్లు, డ్రింక్స్ అంటూ అతనికి సకల మర్యాదలు జరిగేలా చూస్తాడు ఆ shopping mall owner. But Vihaan వాటిని పెద్దగా పట్టించుకోడు. మనీ మేక్స్ మెనీ థింగ్స్ అన్న పాలసీ అతనిది. తన దగ్గర డబ్బు, పేరు, పలుకుబడి ఉంది కాబట్టే అందరూ అలా రెస్పెక్ట్ ఇచ్చి వంగి వంగి నమస్కారాలు చేస్తున్నారు అని, అదే ఆ మనీ, ఫేమ్, నేమ్ ఏవీ తన దగ్గర లేకుంటే అసలు ఎవరు కేర్ కూడా చెయ్యరు అన్నది అతని మనస్తత్వం. అందుకే అతను ఎప్పుడూ ఎక్కడా కూడా అలాంటి వాటిని అసలు కేర్ చేయడు.
షాపింగ్ మాల్ నుండి బయలుదేరిన విహాన్ ఇంకెక్కడా ఆగకుండా నేరుగా తన ఇంటికి వెళ్ళిపోతాడు. అప్పటికే విహాన్ ప్రతిరోజు ఇంటికి వచ్చే టైం అవ్వడంతో అతని గురించే ఆలోచిస్తూ గేటు దగ్గర ఉన్న చెట్లకి పైపుతో నీళ్లు పడుతూ ఉంటుంది హారిక. హారిక విహాన్ గురించి ఆలోచిస్తూ ఉన్న సమయంలోనే హారన్ వేసిన సౌండ్ వస్తుంది. హారికకి విహాన్ కార్ సౌండ్ చాలా బాగా గుర్తు. ఆ కార్ సౌండ్ వినగానే ఇది విహాన్ బావ కార్నే, బావ కారు హారన్ సౌండ్ నాకు చాలా బాగా తెలుసు, కార్ సౌండ్ వచ్చింది అంటే బావ ఆఫీస్ నుంచి ఇంటికి వచ్చేసినట్టున్నారు, నేను ఇక్కడ పని పూర్తి చేసుకుని ఇంట్లోకి వెళ్ళాలి అనుకుంటూ చెట్లకి త్వరగా నీళ్లు పట్టడం చేస్తుంటుంది. ఆమె తన పని త్వరగా చేస్తూ ఉండగానే కార్ దిగి ఇంట్లోకి వెళ్ళబోయిన విహాన్ తనకి కాస్త దూరంలో చెట్లకి నీళ్లు పడుతూ కనిపించిన హారికను చూసి ఇంట్లోకి వెళ్ళబోయేవాడు కాస్త తన రూట్ మార్చుకుని హారిక వైపు అడుగులు వేస్తాడు. అవేమీ గమనించని హారిక ఫాస్ట్గా అక్కడ ఉన్న అన్ని చెట్లకి నీళ్లను పడుతూ ఉంటుంది. సరిగ్గా అప్పుడే విహాన్ హారిక వెనక్కి వెళ్ళి నిలబడి ఇక్కడ ఏం చేస్తున్నావే అని అడిగాడు. హారిక ఏం చేస్తుందో కనిపించట్లేదంట విహాన్ అన్నది రీడర్స్ ఫీలింగ్ నిజమేగా. సడన్గా తనకి అంత దగ్గరగా విహాన్ గొంతు వినిపించడంతో హారిక ఉలిక్కి పడ్డట్టుగా వెనక్కి తిరిగి చూస్తూ బావా అన పిలవబోయి లాస్ట్ సెకండ్లో ఆ పిలుపుని లోపలే అణిచేసి చెట్లకి నీళ్లు పడుతున్నానండి అని చిన్నగా చెప్తుంది. ఎప్పుడు చూడు గార్డెన్లో వంటింట్లో తప్ప వేరే చోట కనిపించవు కదా అని అతను విసుక్కుంటూ ఉన్నా, ఈరోజు ఏంటో ఇంటికి రావడానికి చాలా ఆలస్యమైనట్టు ఉంది కదండి, మీ ఆఫీస్లో మీకు పని ఎక్కువగా ఉందా ఏమిటి అని చాలా నెమ్మదిగా అడిగింది హారిక. ఎక్కడ తన బావ కష్టపడిపోతున్నాడో అని లోపల తెగ బాధపడిపోతూ. హారిక అతన్ని ఆ ప్రశ్న ఏ ఉద్దేశంతో అడిగిందో, ఆమె ఇంటెన్షన్ ఏంటో అసలు ఏమాత్రం పట్టించుకోని విహాన్, ఏంటే నేను ఇంటికి ఏ టైంలో రావాలో ఆఫీస్కి ఏ టైంలో వెళ్ళాలో కూడా నువ్వే డిసైడ్ చేస్తావా ఏంటి? అసలు నీకు అసలు ఆఫీస్ గురించి వర్క్ గురించి ఏం తెలుసు అని నన్ను అడుగుతున్నావు అని మొహాన్ని అసహనంగా మార్చేసి ఏదో పెద్ద అన్నీ తెలిసిన దానిలా మాట్లాడుతుంది. అన్నీ నీకు చెప్పి చెయ్యాలా ఏమి? నీ మనసులో అలాంటి ఆలోచనలు ఏమన్నా ఉంటే ఇప్పుడే తుడిచిపారేయ్, నేను నీకు అన్నీ చెప్పి చేయను, అసలు అంత అవసరమే లేదు నాకు అంటూ ఇదిగో తీసుకో అని తన చేతిలో ఉన్న కవర్ని హారిక మీదకు విసురుతాడు విహాన్.
తను ఎప్పుడైనా సరే ఎంతో ప్రేమగా అభిమానంగా మాట్లాడదాము అని అనుకున్నా సరే తన భర్త దగ్గర నుండి ఎప్పుడూ కూడా ప్రేమపూర్వకమైన మాట ఒక్కటి కూడా రాకపోవడం, ప్లస్ ఎప్పుడూ తనని కించపరిచే విధంగానే మాట్లాడడం హారిక మనసుని మెలిపెడుతూనే ఉంటుంది. అయినా సరే తన భర్తని ఏమీ అనలేని పరిస్థితి హారికాది. తన భర్త అంటే ఆమెకి మాటల్లో చెప్పలేనంత ప్రేమ, గౌరవం. ఈరోజు కాకపోయినా ఏదో ఒకరోజు తన బావ తన భర్తగా మారి తన ప్రేమను గుర్తించి తనతో ప్రేమగా సంతోషంగా జీవించకపోతాడా అన్న ఆశతో బతుకుతుంది. ఆ ఆశతోనే తన బావ ప్రతి చిన్న పనిని దృష్టిలో పెట్టుకుని అతనికి నచ్చిన వంటకాలు అన్నీ నేర్చుకుని వండి పెడుతూ కాలాన్ని వెళ్ళదీస్తూ ఉంది. కానీ విహాన్ మాత్రం ఆమె కష్టాన్ని, ప్రేమని ఏమాత్రం గుర్తించకుండా ఎప్పుడూ ఆమెని చిన్నచూపు చూస్తూనే వస్తూ ఉన్నాడు. ఇప్పుడు ఉన్నట్టుండి విహాన్ తన మీదకి కవర్ని విసరడంతో ఆ కవర్లో ఉన్నవి ఏంటో కూడా తెలియకపోయినా సరే అవి కింద పడకుండా జాగ్రత్తగా పట్టుకోవాలి అన్న ఉద్దేశంతో తన చేతిలో ఉన్న నీళ్ల పైపుని కింద పడేసి ఆ కవర్ కింద పడే లాస్ట్ సెకండ్లో కిందకి వంగి తన రెండు చేతులతో ఆ కవర్ని కింద పడకుండా గట్టిగా పట్టుకుంటుంది ఆమె. కవర్ని చేతిలో పట్టుకుని విహాన్ వంక అయోమయంగా చూస్తూ ఆ కవర్ ఏంటో, ఆ కవర్లో ఏమున్నాయో, అసలు ఆ కవర్ని తన మీదకి ఎందుకు విసిరాడో అర్థం కాక, ఏవండి ఈ కవర్ ఏంటి, ఇందులో ఏమున్నాయి, ఇది నాకెందుకు ఇచ్చారు అని ఇంకేదో అడిగే లోపల అక్కడికి వచ్చిన తోటమాలి, విహాన్ బాబు మిమ్మల్ని రఘురాం సార్ పిలుస్తున్నారు. మీరు ఇంటికి వచ్చినట్టు మీ కార్ సౌండ్ విని మీ గురించి నన్ను అడిగారు, మీతో ఏదో మాట్లాడాలి అంటున్నారు అని చెప్పేసి విహాన్ నేను వెళ్తాను నువ్వు వెళ్ళు అన్నట్టుగా తల ఊపడంతో అతను అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. తోటమాలి అక్కడ నుంచి వెళ్ళిపోగానే, నువ్వు నీ పిచ్చి ప్రశ్నలు ఆపేసి లోపలికి వెళ్దాం పద, డాడ్ పిలుస్తున్నారంట అంటూ హారికాని ఒక కరుపు కరిచి అక్కడ నుంచి నేరుగా ఇంటివైపు నడుస్తాడు విహాన్. అతను ఆ కవర్లో ఏముందో చెప్పకుండానే అలా కసిరి వెళ్ళిపోవడంతో తనకి తన బావతో పెళ్ళి అయినప్పటి నుంచి అతని ప్రవర్తనని తన దగ్గర నుండి చూస్తూనే ఉన్న హారికకి అతని మనస్తత్వమే అంతా అని అర్థమయ్యి మాట్లాడకుండా అతని వెంట ఇంట్లోకి వెళ్తుంది. ఇంట్లోకి వెళ్ళగానే ఆ కవర్ని ఒక సోఫా దగ్గర పెట్టేసి హాల్లో కూర్చుని ఉన్న తన అత్తయ్య మామయ్య దగ్గరికి వెళ్తుంది హారిక. అప్పటికే విహాన్ అక్కడికి వెళ్ళి వాళ్ళ ముందు సోఫాలో కూర్చుని ఉంటాడు. విహాన్ వచ్చి కూర్చోగానే, ఏంటి డాడీ పిలిచారంట, నాతో ఏదో ఇంపార్టెంట్ విషయం మాట్లాడాలి అన్నారంట, విషయం ఏంటి అని సూటిగా అడిగాడు. అదే విహాన్, మన బిజినెస్ని వేరే కంట్రీలో కూడా స్టార్ట్ చేయాలి అనుకున్నాం కదా, ఆ విషయం గురించి నీతో మాట్లాడాలి అని పిలిచాను.
నువ్వు మార్నింగ్ టైంలో ఏవో కాల్స్ అంటూ బిజీగా ఉంటున్నావు, ఆఫీస్ టైంలో వర్క్ అంటూ బిజీగా ఉంటున్నావు. నీతో ఈ విషయం గురించి మాట్లాడడానికి నాకు ఫ్రీ టైం ఇవ్వడం లేదు నువ్వు, అందుకే ఇప్పుడే మాట్లాడాలి అని నిన్ను పిలిపించాను అని చెప్తారు రఘురామ్ గారు. తన డాడ్ బిజినెస్ గురించి మాట్లాడుతూ ఉంటే హారిక అక్కడే నిలబడి ఉండడం విహాన్కి అసలు నచ్చలేదు. దాంతో ఏయ్ నువ్వేం చేస్తున్నావు ఇక్కడ, నీకు ఇక్కడ ఏం పని అని కసిరినట్టే అడిగాడు. తన కళ్ళ ముందు వాళ్ళ మమ్మీ డాడీ ఉన్నారు అన్న విషయాన్ని ఆ క్షణం మరిచిపోయి విహాన్ తనని అలా అడగగానే, అది అత్తయ్య మావయ్య ఏదో మాట్లాడాలి అన్నారు కదండి, అందుకని నిలబడ్డాను అని అతనప్పుడు తనని ఎందుకు అలా కసురుతున్నాడో కూడా అర్థం కాక అమాయకంగా చెప్తుంది హారిక. తమ ముందర హారికతో విహాన్ అలా కసిరినట్టు మాట్లాడడం ఏమాత్రం నచ్చని రఘురాం జానకి గారు మొహాన్ని అప్రసన్నంగా పెడతారు. అదేమీ పట్టించుకొని విహాన్ మాత్రం హారిక వైపు చిరాగ్గా చూస్తూ, మమ్మీ డాడీ మాట్లాడాలి అన్నది బిజినెస్ గురించి, అది కూడా నాతో, నీతో కాదు. అయినా బిజినెస్ గురించి ఆఫీస్ గురించి నీకేం తెలుసని, నీకేం అర్థమవుతుందని నువ్వు వినడానికి నిలుచున్నావే. నువ్వు ఎంతసేపు ఇక్కడ నిల్చుని మా మాటలు విన్నా నీ మట్టి బుర్రకేమీ అర్థం కావు, కానీ వెళ్ళి కాఫీ తీసుకుని రాపో అని చెప్తాడు. తన బావ మాటల్లో కోపాన్ని గ్రహించిన హారిక తను అక్కడ నిలబడి చేసిన తప్పేంటో అర్థం కాకపోయినా తల వంచుకుని మౌనంగా అక్కడ నుండి వంటింటి వైపు వెళ్ళిపోతుంది. హారిక అక్కడ నుంచి వెళ్ళిపోగానే తల తిప్పి తన మామ్ డాడ్ వైపు చూసిన విహాన్కి వాళ్ళిద్దరూ తన వైపే చాలా కోపంగా చూస్తూ కనిపిస్తారు. విహాన్ తన కళ్ళ ముందర మమ్మీ డాడీ ఉన్నారు అన్న విషయాన్ని మర్చిపోయి హారికాని కసురుకున్నాడు. ఇప్పుడు విహాన్ మాటలు విని జానకి రఘురాం గారు అతని వంక చాలా కోపంగా చూస్తున్నారు. ఇప్పుడు వాళ్ళు ఏం మాట్లాడతారు, విహాన్ రియాక్షన్ ఏంటి, తరువాత ఏం జరుగుతుందో నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. మీకు కనుక మన స్టోరీస్ నచ్చుతున్నట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్స్ షేర్స్ చేస్తూ మన ఛానల్ని సపోర్ట్ చేయండి. Thanks for watching.